యేసు క్రీస్తు ప్రభువును సిలువకు నిలువబెట్టి ఉన్నారు. ఇది చూసి అక్కడ అనేక మంది స్త్రీలు ఏడుస్తూ ఉన్నారు. యేసు వారిని చూసి కనికరపడ్డాడు. వారిని చూసి, అమ్మలారా, కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడుడి. ఎందుకు అనగా ఇంకా మీ పిల్లలు నన్ను ఎరగలేదు, మీరు నన్ను ఎరగలేదు కాబట్టి. రాబోతున్న కాలములో భయంకరమైన శిక్ష రాబోతుంది. అందువలన పశ్చాత్తాపడి సరి చేసుకొనుటకు మీరు ఏడుడి, మీ పిల్లల గురించి ఏడుడి అని ఈ యొక్క వాక్యము తెలియచేసి ఉన్నాడు. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములను పాలియని స్తనములును ధన్యములైనవి అని చెప్పు దినములు వచ్చుచూ ఉన్నవి అని ప్రభు చెప్పి ఉన్నారు. మా మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. ఎందుకనగా ఆ దినాలు ఎదుర్కొనుట, ఆ దినాలు గడుపుట, జీవించుట బహు కష్టమైన కాలమది. అందుకని మరణమే మేలని పరుగులు పెడతారు, కొండ చాటుకు వెళ్తారు, పర్వతముల చాటుకు వెళ్తారు, కొండలతోనూ బండ సందులతోనూ మాట్లాడతారు, మా మీద పడి మమ్మల్ని చంపుమని. కానీ మరణము కరువైన దినాలవి. పచ్చి మానుకే ఇలాగు చేసిన ఎడల, అనగా యేసు క్రీస్తు ప్రభువుకే ఈ విధంగా చేసినప్పుడు ఎండిన జీవితముతో, యేసు లేని జీవితముతో, ఆత్మీయమైన బ్రతుకు లేని మీకు ఎలాగు జరుగునో, ఎలా చేయుదురో చెప్పనలవి కాదు అని యేసు క్రీస్తు ప్రభు చెప్పి ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, అవును, చాలా భయంకరమైన దినాలు ఇశ్రాయేల్ వారికి రాబోతున్నాయని అప్పుడే చెప్పి ఉన్నాడు. మరణమే వెదుక్కుంటారు, కానీ మరణము దూరమైపోతుంది, మరణము దొరకదు. నా ప్రియమైన వార్లారా, గతించిన రోజులే మంచివి అనే దినాలు.